ఇది కరెక్ట్ అయినా అది ఇది మెయిన్గా ఇటుకు వస్తుందను లోపల.
ఇప్పుడు మామూలుగా అయినా మనం ఇట్లా కట్ చేసుకుంటాం కదా.
ఆ, అంతే. ఇది మనం ఆది ఇది తీసేసి ఇప్పుడు ఇట్లా గీసుకోవాలి. హ్యాండ్స్కి గీసి ఈడ కలుపుకోవాలి అట్లా. ఆ, అట్లా ఈడ దాకా కలుపుకోవాలి అంతే. చక్కగా కాదు, కొంచెం ఇట్లా వంపుగా ఇట్లా తీసుకోవాలి. ఇట్లా చక్కగా తీసుకోకూడదు. ఆ, అంత కాదే, కొంచెం అంత కాదను.
ఆ వచ్చిందిలే ఉంది.
ఇది ఇది ఈ డాట్ కాడ నుంచి ఇట్లా తీసుకోవాలి ఇట్లా.
ఏంటది హ్యాండ్సా?
ఆ.
హ్యాండ్స్ ఇట్లా ఈడ పెట్టిందే మనం ఖర్చుకు బుగ్గ ఐదు పెడదామా?
ఐదు అయితే సరిపోద్ది అనుకుంటా.
ఆహా, ఉంచు. ఆ, అంతేలేము గీసి ఈడికి
ఆడికి తీసుకుంటే అది పఫ్ వస్తుంది అనమాట.
ఆడికే లే.
ఇట్లా వచ్చి ఇట్లా కలవాలి ఈడ.
గీ అయితే మళ్ళా నాకు చేత కాదు.
పట్టుకో పట్టుకో.